Hello friends, welcome to our YouTube channel. This is Voice of Kesava. Friends, ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం జాయిన్ అవ్వచ్చునా అవ్వకపోవచ్చునా అనే విషయానికి తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్గా నేనే ఉన్నాను. ఒక చిన్న కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. శాలరీ కూడా తక్కువ. ఇంకా కొన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తా అన్నారు. కొన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తా అన్నారు. ఆ ట్రైనింగ్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అట్లనే ఒక ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తా అన్నారు. తీరా చూస్తే ల్యాప్టాప్ పాత ల్యాప్టాప్ ఇచ్చారు. ఇంకా పాత ల్యాప్టాప్లో వర్క్ ఎలా చేయాలి? ఆ ల్యాప్టాప్ కూడా అంతగా వర్క్ అవడం లేదు. తీరా చూస్తే వర్క్ కూడా నేర్పించలేదు. ఏదో కొద్దిగా వచ్చిన దాంతో వర్క్ చేస్తూ ఉన్నాను. తీరా చూస్తే నా పర్ఫార్మెన్స్ బాగలేదని కొద్ది రోజులకు నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశారు. ఇప్పుడు నేను ఇందులో జాయిన్ అవ్వడం వల్ల నాకు టైం వేస్ట్ అయింది. నేను ఏమీ నేర్చుకోలేకపోయాను. స్కిల్స్ అనేది వర్క్ కూడా అంతగా నేర్చుకోలేకపోయాను. సో దయచేసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ వాయిస్ ఆఫ్ కేశవని. Thank you friends, thank you.